అర్జునుడు అగ్నిదేవుని వైపు తిరిగి ధైర్యంగా అన్నాడు, ఓ అగ్నిదేవా, మీరు ఎలాంటి భయమూ లేకుండా ఖాండవవనాన్ని దహించండి. కాని నా దగ్గర దేవేంద్రుణ్ణి ఎదుర్కోవటానికి సరిపడా ధనస్సు, వేగంగా కదిలే రథం లేవు. ఉన్న శక్తిమేరకు ప్రయత్నిస్తాను. మీరు మీ కార్యాన్ని ప్రారంభించండి. అర్జునుని మాటలు విని అగ్నిదేవుడు సంతోషించి వరుణదేవుణ్ణి పిలిచాడు. వరుణదేవా, బ్రహ్మదేవుడు నీకు ఇచ్చిన రథం, గాండీవధనస్సు, అక్షయతూణీరం ఇవన్నీ అర్జునునికి ఇవ్వండి. అలాగే చక్రాయుధం, కౌమోదకీ గద శ్రీకృష్ణునికి సమర్పించండి అన్నాడు. క్షణాల్లోనే ఆ దివ్యాయుధాలు వారి చేతుల్లోకి వచ్చాయి. స్వర్ణరథం సూర్యుని వలె ప్రకాశిస్తూ అర్జునుని ఎదుట ప్రత్యక్షమైంది. గాండీవం చేతిలోకి రాగానే అది ఆకాశమంతా మార్మోగే శబ్దం చేసింది. కృష్ణుని చేతికి సుదర్శన చక్రం చేరగానే అది చుట్టూ తిరుగుతూ జ్వాలల వలయంలా మెరుస్తూ గగనంలో గర్జన చేసింది.